జాగృతి జనం బాట పేరుతో యాత్ర చేపడుతున్నామని మాజీ ఎమ్మెల్సీ కవిత తెలిపారు. కేసీఆర్ ఫోటో లేకుండా యాత్ర చేపట్టాలని నిర్ణయించుకున్నట్లు ఆమె చెప్పారు. పార్టీ నుంచి తనను సస్పెండ్ చేశారు కాబట్టి ఆ చెట్టు నీడ తంది కాదంటూ స్పష్టం చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోతో ఈ నెల 25 నుంచి యాత్ర చేపడతామని ఆమె పేర్కొన్నారు. ఈ మేరకు పోస్టర్ విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యలను పట్టించుకోవడం లేదన్నారు. జాతీయ పార్టీలు తెలంగాణకు అన్యాయం చేస్తున్నాయని కవిత విమర్శించారు.
నిన్న పత్రికలు నా యాత్ర గురించి, తెలంగాణ జాగృతి యాత్ర గురించి రాయడంతో పాటు కేసీఆర్ గారి ఫోటో లేకుండా యాత్ర చేస్తామనేటటువంటిది ప్రధానంగా ప్రచురించారు. ఎస్, కేసీఆర్ గారి ఫోటో లేకుండానే యాత్ర చేస్తాం. వారిని అగౌరవపరచడం లేదు. వారు ఉద్యమ నాయకుడు, వారు లేనిది తెలంగాణ రాదు, రాలేదు, ఇంపాసిబుల్. కానీ ఇవాళ వారు ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఆ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ పార్టీలో నేను ఇవాళ ప్రాథమిక సభ్యురాలుగా కూడా లేను. నేను తెలంగాణ ప్రజల దగ్గరికి పోయి మళ్ళీ వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకొని తెలంగాణ జాగృతి అనే సంస్థను పటిష్టం చేసేటటువంటి ఈ ప్రయత్నంలో కేసీఆర్ గారి ఫోటో పెట్టుకోవడం అంటే నైతికంగా నాకు కరెక్ట్ కాదు. అది చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకోవాలనే ఆలోచన నాకు లేదు. ఆ చెట్టు నీడన ఉన్నన్ని రోజులు ఆ చెట్టును సంరక్షించాలని, ఆ చెట్టును దుర్మార్గుల బారి నుంచి కాపాడాలని నేను చెయ్యని ప్రయత్నం లేదు. ఇవాళ ఆ చెట్టు నీడ నాది కాదు అని చెప్పినప్పుడు ఇంకా ఆ చెట్టు పేరే చెప్పుకొని బతకాలనే ఉద్దేశం నాకు లేదు. నేను నా తువ్వ వెతుక్కుంటున్నా. తెలంగాణ బిడ్డల కోసం, తెలంగాణ ప్రజలతో, తెలంగాణ మేధావులతో సమాలోచన చేయడానికి, వారితో మమేకం అవ్వడానికి నేను ఒక తువ్వను ఎత్తుకుంటున్నా. వారి ఫోటో పెట్టుకొని పోతే నైతికంగా నా విలువ ఉండదు. నైతికంగా అది నాకు కరెక్ట్ కాదు. నైతికంగా కరెక్ట్ కాని పని నేను చేయను. తెలంగాణ జాగృతి సంస్థ పెట్టినప్పటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరే వరకు ఎన్నడూ కూడా కేసీఆర్ గారి ఫోటో పెట్టలేదు. ఆ రోజు ఆయన ఉద్యమ నాయకుడైనా అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొన్నా, అప్పుడైనా ఇప్పుడైనా జయశంకర్ సార్ ఫోటోనే పెట్టినాం. నేను బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా సార్ ఫోటో పెట్టినాం, నేను కాదనట్లే. సో ఇదేదో సార్ కోసం అగౌరవం అన్నది కాదు, ఇది నా మారల్ కంపాస్ కరెక్ట్ కాదని చెప్తున్నది, నైతికంగా ఇది కరెక్ట్ కాదని చెప్తున్నది. కాబట్టి దీన్ని తప్పులు రాయకుండా నేను నా తరఫునే క్లారిటీ ఇస్తున్నా. మీడియా మిత్రులు నిన్నటి నుంచి అత్యుత్సాహంతో చెప్తున్నారు కాబట్టి నా తరఫున నేను ఇచ్చేటటువంటి క్లారిటీ. వారు నా తండ్రి గారు, వారి కడుపున పుట్టడం అనేది జన్మజన్మాలకు నేను చేసుకున్నటువంటి అదృష్టం. కానీ దారులు వేరైతున్నప్పుడు ఇంకా కూడా నేను వారి పేరు చెప్పుకొని ఉండడం అన్నది నైతికంగా కరెక్ట్ కాదు. అందుకోసమే వారి ఫోటో లేకుండా ముందుకెళ్తున్నామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
మాజీ సీఎం జగన్కు national company law appellate tribunal NCLT shock ఇచ్చింది. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ షేర్ల విషయంలో తల్లి Vijayamma తో కోర్టులో పోరాడుతున్న జగన్కు ఎదురు దెబ్బ తగిలింది. వైఎస్ కుటుంబానికి చెందిన Saraswati power and industries private limited share హోల్డర్స్గా జగన్, ఆయన సతీమణి భారతి, వైఎస్ Vijayamma ను పునరుద్ధరిస్తూ హైదరాబాద్లోని నేషనల్ కంపెనీ లా ట్రైబ్యునల్ ఇచ్చిన ఆదేశాలపై చెన్నైలోని national company law appellate tribunal branch status quo ఉత్తర్వులు జారీ చేసింది. అంటే యథాతథ స్థితి ఉంచాలని ఆదేశించింది. హైదరాబాద్ NCLT గతంలో ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన చెన్నై అప్పీలేట్ ట్రైబ్యునల్ ధర్మాసనం స్టేటస్ కో ఉత్తర్వులు ఇవ్వడంతో పాటు ఈ కేసులో వాదనలు పూర్తయ్యే వరకు ఇరుపక్షాలు షేర్ హోల్డర్స్ హక్కులు వినియోగించుకోవద్దని కూడా స్పష్టం చేసింది. తద్వారా హైదరాబాద్ NCLT జగన్కు అనుకూలంగా ఇచ్చిన ఆదేశాలను కట్టడి చేసినట్లయింది. Vijayamma, జనార్రెడ్డిల పేర్లతో వాటాలను బదలాయిస్తూ సరస్వతి పవర్ బోర్డు చేసిన తీర్మానాన్ని, దీని ప్రకారం రిజిస్టర్లో సభ్యుల పేర్లను మార్చడాన్ని సవాల్ చేస్తూ జగన్, భారతిరెడ్డి క్లాసిక్ రియాలిటీలు హైదరాబాద్ NCLTలో పిటిషన్ దాఖలు చేయగా, వాటాలను బదిలీ రద్దు చేస్తూ జగన్తో పాటు ఇతరుల పేర్లను పునరుద్ధరించాలని జూలై 29న తీర్పు ఇచ్చింది. షేర్లను బహుమతిగా ఇస్తానని మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ద్వారా జగన్ అంగీకరించినప్పటికీ అసలు షేర్ సర్టిఫికెట్లను అందజేయనందువల్ల బదిలీ చట్టబద్ధంగా పూర్తి కాలేదని హైదరాబాద్ NCLT తీర్పు ఇచ్చింది. సరస్వతి పవర్లో రిజిస్టర్ ఆఫ్ మెంబర్స్ను సవరించి జగన్కు 29.88%, భారత్కి 16.30%, విజయలక్ష్మికి 48.99%ని షేర్ హోల్డర్గా చూపాలని, మిగిలినవి క్లాసిక్ రియాలిటీ ప్రైవేట్ లిమిటెడ్కు చెందినవిగా పేర్కొంటూ రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్కు తెలియజేయాలని జూలై 29 హైదరాబాద్ NCLT ఆదేశించింది. ఈ ఆదేశాలనే సరస్వతి పవర్ చెన్నై అప్పీలేట్ ట్రైబ్యునల్లో సవాల్ చేసింది.
సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ షేర్ల విషయంలో హైదరాబాద్ NCLT ఇచ్చిన తీర్పు చట్టవిరుద్ధమని, దాన్ని అమలు నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ చెన్నై NCL ట్రైబ్యునల్లో సరస్వతి Power లిమిటెడ్, వైఎస్ Vijayamma వేర్వేరుగా అప్పీళ్లు దాఖలు చేశారు. వీటిపై చెన్నై NCLT జ్యుడిషియల్ సభ్యుడు జస్టిస్ ఎన్ శేషసాయి, సాంకేతిక సభ్యుడు జితేంద్రనాథ్ స్వైన్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టగా ఇరుపక్షాల మధ్య వాడివేడిగా వాదనలు జరిగాయి. పిటిషన్ల తరపు సీనియర్ న్యాయవాది అరవింద్ పాండియన్, న్యాయవాది ఎం మహర్షి విశ్వరాజులు వాదనలు వినిపించారు. సరస్వతి పవర్లో జగన్, భారతిరెడ్డి క్లాసిక్ రియాలిటీల వాటాలను పునరుద్ధరించి రిజిస్టర్లో పేర్లను సవరించాలంటూ ఇచ్చిన తీర్పు అమలును నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. అలా కాని పక్షంలో జగన్, భారతిరెడ్డి కోర్టు ధిక్కరణ చర్యలు చేపట్టే అవకాశం ఉందని వాదించారు. ఇప్పటికే NCLT ఉత్తర్వులను అమలు చేయాలని, లేదంటే కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకోవాల్సి వస్తుందంటూ నోటీసులు ఇచ్చారని ట్రైబ్యునల్కు వివరించారు. నిజానికి సరస్వతి పవర్లో జగన్ తనకు తన భార్య భారతికి చెందిన షేర్లను Vijayamma కు గిఫ్ట్ డీడ్ రూపంలో బదిలీ చేశారు. తర్వాత కుటుంబంలో విభేదాల కారణంగా ఆమెకిచ్చిన షేర్లను వెనక్కి తీసుకునేందుకు జగన్ హైదరాబాద్లోని NCLTని ఆశ్రయించారు. షేర్ల బదిలీ అక్రమంగా జరిగిందని దాన్ని రద్దు చేయాలని కోరారు. జగన్, ఆయన భార్య భారతి కలిసి సరస్వతి కంపెనీలో తమ వాటాలను ప్రేమతో తల్లి Vijayamma కు గిఫ్ట్ డీడ్ ద్వారా అందజేసి డైరెక్టర్ పదవి నుంచి తప్పుకున్నారని ఆమె తరపు న్యాయవాది గుర్తు చేశారు. అంటే దీన్ని బట్టి ఆ కంపెనీతో జగన్, భారతి సంబంధాలు వదులుకున్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరారు. 2021 జూలై 26న జగన్, భారతిరెడ్డి గిఫ్ట్ డీడ్ చేసి ఇచ్చారు. దాన్ని ఆమోదించడం ద్వారా వాటాలపై Vijayamma కు సంపూర్ణ హక్కులు లభించాయని వాదించారు. Vijayamma, జనార్దన్ రెడ్డిల లేఖల నేపథ్యంలో చట్ట ప్రకారం జగన్, భారతిరెడ్డి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ క్లాసిక్ రియాలిటీ విక్రయించిన వాటాలను Vijayamma, జనార్దన్ రెడ్డిల పేర్లతో బదలాయించడానికి సరస్వతి Power లిమిటెడ్ డైరెక్టర్ల బోర్డు తీర్మానం చేసిందని న్యాయవాది వివరించారు. జూలై 6న వాటాల బదలింపు జరగ్గా Vijayamma కు 99.75%, చాగర్ జనార్దన్ రెడ్డికి 0.25% ఉన్నాయని, కంపెనీలో వాటాల బదిలీ కోసం కుటుంబ సభ్యుల మధ్య ఒప్పందాలు కుదిరాయని గుర్తు చేశారు. కానీ ప్రస్తుతం తల్లి మీద ప్రేమ తగ్గిందని, గిఫ్ట్ డీడ్ పూర్తి కాలేదని, అందువల్ల వాటాల బదలింపు చెల్లదంటూ జగన్, ఆయన భార్య చెప్తున్నారని, కానీ చట్ట ప్రకారం బదిలీ చేసినట్లు అన్ని ఆధారాలున్నాయని, అప్పీళ్లపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని, లేదంటే Vijayamma కోర్టు ధిక్కరణ చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు.
జగన్ తరపు సీనియర్ న్యాయవాది పిఎస్ రామన్ వాదనలు వినిపించారు. విచారణ పూర్తయ్యేదాకా కోర్టు ధిక్కరణ ప్రొసీడింగ్స్ చేపట్టబోమని ట్రైబ్యునల్కు హామీ ఇచ్చారు. జగన్ తరపు న్యాయవాది హామీని ట్రైబ్యునల్ రికార్డ్ చేసింది. ఇరు పక్షాల వాదనలు విన్న ధర్మాసనం సరస్వతి పవర్లో జగన్మోహన్ రెడ్డి, భారత్ రెడ్డి, క్లాసిక్ రియాలిటీకు చెందిన వాటాలను వైఎస్ Vijayamma, చాకరి జనార్దన్ రెడ్డిల పేరుతో బదలాయించడంపై యథాతథ స్థితిని కొనసాగించాలంటూ చెన్నైలోని జాతీయ కంపెనీ లా అప్పీలేట్ ట్రైబ్యునల్ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. వాటాల బదలింపు తర్వాత వైఎస్ Vijayamma కు చెందిన 99.75% వాటాను కొనసాగించాలని ఆదేశించింది. కానీ వాటాల బదలాయింపు లాంటి చర్యలకు పాల్పడరాదని ఇరుపక్షాలను ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల చివరి వారానికి వాయిదా వేసింది. మరి చెన్నై నేషనల్ కంపెనీ లా ట్రైబ్యునల్ ఇచ్చిన తీర్పుపై జగన్ ఏం చేస్తారనేది ప్రస్తుతం ఆసక్తి రేపుతోంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ జన్సురాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిశోర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ప్రకటించారు. తాను కేవలం పార్టీ కోసం ఎన్నికల్లో పనిచేస్తానని, తాను మాత్రం పోటీ చేయనని పీకే చెప్పారు. ఎన్నికల్లో తాను పోటీ చేయకూడదనేది పార్టీ తీసుకున్న నిర్ణయమని పీకే చెప్పుకొచ్చారు. దానికి తాను కట్టుబడి ఉన్నానని చెప్పారు.
నిజానికి ప్రశాంత్ కిశోర్ రాఘోపూర్లో తేజస్వి యాదవ్పై పోటీ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు అక్కడ మరో అభ్యర్థిని ప్రకటిస్తామని చెప్పారు. పార్టీ ప్రయోజనాల మేరకే తాను పోటీకి దూరంగా ఉంటున్నానని, ఒకవేళ పోటీలో ఉంటే పార్టీ సంస్థాగత కార్యకలాపాల నుంచి తన దృష్టి మళ్లే అవకాశం ఉందని ప్రశాంత్ కిశోర్ వివరించారు. అంతేకాదు, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో జనసురాజ్ పార్టీ దాదాపు 150 సీట్లలో విజయం సాధిస్తుందని పీకే విశ్వాసం వ్యక్తం చేశారు. అప్పుడు తమ పార్టీ దేశవ్యాప్తంగా ప్రభావం చూపుతుందన్నారు. ఒకవేళ ఎన్నికల్లో హంగ్ ఏర్పడితే జన్సురాజ్ పార్టీ ఏ కూటమికి మద్దతిస్తున్న ప్రశ్నకు అది అసాధ్యమంటూ సమాధానమిచ్చారు. ఆ ఊరు దాటాలంటే నది దాటాల్సిందే. నిజమే, సాధారణంగా కేరళలో ఇలాంటి సన్నివేశాలను మనం చూస్తుంటాం. కేరళలో కొన్ని ప్రాంతాల్లో ఊర్లు వెళ్ళాలంటే పడవ ప్రయాణం చేయాలి. ఎందుకంటే ఆ గ్రామం చుట్టూ నీరే ఉంటుంది. కానీ ఇలాంటి సీన్ శ్రీకాకుళం జిల్లాలోని ఒక గ్రామంలో కూడా కనిపిస్తుంది. ఇంతకీ ఆ ఊరికి పడవ ప్రయాణం ఎందుకు దిక్కైంది, ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రవహిస్తుంది. అదే అక్కడి వారికి శాపంగా మారింది. చుట్టూ నీరున్న కారణంగా వారి ప్రయాణాలు నరకప్రాయంగా మారుతున్నాయి. జిల్లేడిపేట గ్రామానికి ఒకవైపు గుమ్మవాగు, మరోవైపు మహేంద్రాతనయ నది, ఇంకోవైపు వంశధార నది. ఇలా మూడు వైపులా ఆ గ్రామాన్ని నిత్యం నీరు చుట్టేసి ఉంటుంది. ఒకవేళ నీరు లేని వైపు నుంచి ప్రయాణం చేయాలంటే గంటల కొద్దీ సమయం పడుతుంది. సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడంతో ఊరి నుంచి బయటికి రావాలంటే పడవలో ప్రయాణం చేయాల్సిన పరిస్థితి.
తర్వాత పెట్టారు 108 అది.
ఇక్కడ పడవ ఉంటేనే అవతల కట్టిస్తే దిగెళ్ళాలి పడవ అవతలకి.
అంతకుముందు ఏటి ఉంది, ఒక వెహికల్ ఎక్కడో తెచ్చుకోవాలి, ఈలో మంచం మీద ఇక పేషెంట్కి తీసుకెళ్ళాలి. ఇవన్నీ కష్టాలు పడతాను. మళ్ళీ తెలియదు ఏటి ఉంది అధికారులు కలెక్టర్ గారు ఇక్కడ ఎక్కువైనప్పుడు కొంత పోయినా మిగతాది ఎంత ఉంది, ఈ విలేజ్ ఉంది, దీనికి ఏటి చేయాలని అలా అంతా అలా తెలుసు. కానీ మమ్మల్ని అలాగ అడుగుతారు, మీరు ఉన్నాను మీకు ఎలా అంటారు.
మాకు ఎలా అంటే మాకు అవుట్ సోర్స్
చంపరు, బతకనివ్వరు. ఆ టైప్లో ఉంటారు.
గవర్నమెంట్ అని అంటే అందరినీ పోషించిందే గవర్నమెంట్. భవిష్యత్తు ఒక్కరికి బాగలేదు, ఊర్లో ఒక్కడు ముందుకు వెళ్ళలేదు. ఎందుకు? చదువుకోవడానికి వసతులు లేవు, రహదారి లేదు,
ఆడపిల్లల సంబంధాలు రావాలన్నా ఈ ఊరు రావడం.
ఏటి లేదు. ఎక్కడో ఇల్లు తీసుకెళ్ళి పెట్టిలా వాళ్ళు అక్కడ చదువుతాండ్రు, వాళ్ళకి ఏటవుతుంది ఏటి తెలుస్తుంది. అలాంటి పరిస్థితులు ఉన్నాము. వాళ్ళు స్పందించాలంటే ఇది ఏటి గొప్ప ఏటి కాదు, లేకపోతే పెద్ద 10, 50 కోట్లు 100 కోట్లు ఏటి కాదు.
అంతే.
ఏదో అప్పుడు ఆయన సృష్టించినట్టు 10 కోట్లు అన్నారు, 9 కోట్లు అన్నారు, చాలదు అన్నారు, మళ్ళీ ఎక్సెస్ చేసినారు, మళ్ళీ ఆయన వెళ్ళిపోయినారు. లేకపోతే ఉంది ఆయన ఉంటే మాకు అయిపోయింది.
జిల్లేడిపేట గ్రామస్తులు అనారోగ్యానికి గురై ఆసుపత్రికి వెళ్లాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా, ఇతర ఏ అత్యవసర పరిస్థితి వచ్చినా వారంతా నదులు దాటాల్సిందే. ఇక రాత్రిపూట ఎవరైనా అస్వస్థతకు గురైతే ఇక అంతే సంగతి. వారిని ఆసుపత్రికి తీసుకువెళ్లే దారి లేక రాత్రంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జాగారం చేయాల్సిందే. ఒకవేళ పగలు ఎవరికైనా ఒంట్లో బాగోకపోయినా కూడా వెంటనే నది దాటడం కూడా కష్టమే. ఎందుకంటే పడవ అటువైపు ఉంటే అటు నుంచి ఇక్కడికి రావటానికి సమయం పడుతుంది. పడవ వచ్చి నది దాటి అటువైపు వెళ్ళినా అనారోగ్యానికి గురైన వారిని ఆసుపత్రికి తీసుకువెళ్లాలంటే వాహనం సిద్ధంగా ఉండాలి. అది అందుబాటులో లేకపోతే అప్పటి వరకు ఆ వ్యక్తి బాధను భరిస్తూ ఉండాల్సిందే. పక్కనున్నవారు టెన్షన్ పడుతూ ఉండాల్సిందే.
ఈ బ్రిడ్జ్ ఈ రహదారి లేకపోవడం వల్లే మేము ఊరు వదిలి వేరే దగ్గర హాస్టల్లో ఉండాల్సి చదవాల్సి వస్తుంది. చదువనే కాదు, మా ఊర్లో చాలామంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బ్రిడ్జ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ప్రైవేట్ క్లాసులని కానీ ఏదైనా స్కూల్లో కానీ కాలేజీలో కానీ లేట్ అయితే మాత్రం అక్కడే ఎక్కడో ఉండాల్సి వస్తుంది, కానీ ఊర్లోకి మళ్ళీ ఇంటికి చేరే అవకాశం అయితే లేదు. ఎస్పెషల్లీ రైనింగ్ సీజన్లో అయితే మాత్రం ఇప్పుడు వరదలకు నీరు ఎక్కువ ఉన్నా కానీ అలా అయితే మాత్రం కాలేజీకి వెళ్ళకుండా ఊర్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి అయితే చాలా చాలా వరకు ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మా ఊర్లో ప్రజల పరంగా చూసుకున్నా సరే ఈ విద్యా పరంగా కానీ వైద్య రంగంలో కానీ ఎటువంటి సదుపాయాలు లేవు మాకు. చుట్టూ నీరున్న ఊర్లో కూడా మంచినీటి సదుపాయం కూడా లేదు. ఇప్పుడు వైద్యులు ఎప్పుడు అకస్మాత్తుగా ఎవరికైనా ఏదైనా జరిగిందంటే మాత్రం తీసుకువెళ్ళాలన్నా కూడా ఈ పడవను నమ్ముకునే తీసుకెళ్ళాలి.
గతంలో జిల్లేడిపేటను వరద నీరు ముంచెత్తింది. దీంతో ఆ ఊరివారు ఇళ్లను మెరకకు లేపి మళ్లీ నిర్మించుకున్నారు. ఇప్పుడు కూడా వరద రాదనే గ్యారంటీ ఏమీ లేదు. వరద నీరు ఇళ్లల్లోకి రాకపోయినా గ్రామం మొత్తం జలదిగ్బంధం అవుతుంది. ఎవరూ ఎటూ తిరగలేని పరిస్థితి ఏర్పడుతుంది. పైగా వరద వల్ల కానీ తుఫాన్ల వల్ల కానీ కరెంటు సరఫరా ఆగిపోయిందంటే మళ్లీ ఆ ఊరిలో విద్యుత్ లైట్లు వెలగటానికి ఒక్కోసారి వారమైనా పడుతుంది. అంతేకాదు, ఆ ఊరిలో వారిని పెళ్లి చేసుకోవటానికి ఎవరూ ముందుకు రావటం లేదు. ఈ కష్టాల కడలను చూసి భయపడి జిల్లేడిపేట సంబంధమా వద్దు బాబు అనే దుస్థితి. ఒకప్పుడు జిల్లేడిపేటలో 350 కుటుంబాల వరకు ఉండేవి. ఇన్ని బాధలు భరించలేక, ప్రాణాలతో రిస్క్ చేయలేక దాదాపు 250 కుటుంబాలు ఆ ఊరు వదిలి వేరే చోటకు వెళ్లిపోయాయి.
ఇల్లన్నీ హైట్ చేసుకోవాల్సి వచ్చిందండి. ఇక్కడ అంటే నీరు వచ్చేసి లోపు ఊర్లోకి, దానివల్ల ఏమో హైట్ చేసుకోవాల్సి ఇంత ఇంత హైట్లు చేయవలసింది ఇల్లు.
దీనికి ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి. అంటే మట్టి వేసి ఇదంతా రాయి వేసి కానీ లోపల నుంచి పునాది తెచ్చుకుంటే కానీ మీదకి లేస్తే కానీ ఇది నిలబడదు. ఈ వరద వచ్చిందంటే కొట్టుకెళ్ళిపోద్ది. అందుకు ఈ హైట్ చేయడానికి నానా తంటాలు పడి ఇంత హైట్ చేసి కట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి మాకు ఇక్కడ.
ఆ నీరు ఎంతవరకు వస్తుంది?
ఆ నీరు ఇంచుమించు మాకేంటంటే ఇగో దీని వరకు వస్తుంది. నేను భారతీయ నిలయం అని ఉంది చూసారు, అక్కడ వరకు నీరు వస్తుంటుంది ఒకసారి.
నీరు వస్తుంది. పొలాల్లో ఎటు నుంచి కూడా బోట్లు వేసి.
పొలాలు ఇటు నుంచి కూడా వచ్చాయి, బోట్ వేసుకునే అవతల ఆ ఊరికి అక్కడికి వెళ్ళవలసి వస్తుంది. సీది అటుపక్క అయితే గడ్డకి బ్రిడ్జి ఉంది. అప్పుడు గడ్డ బ్రిడ్జి కూడా ఉండేది కాదు. ఇక్కడ నుంచి నడుచుకొని ఈ పొలాల గట్ల నుంచి వెళ్ళి సీది హై స్కూల్లో కొంతమంది అప్పుడు మా టైంలో చదువుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడేమో ఇక్కడ అవలింగిలో హై స్కూల్ వస్తే బోటు దాటి వెళ్తున్నారు. అంటే గడ్డ దాటి వెళ్ళాక ఇటుపక్క వెళ్తున్నారు.
రోడ్డు సౌకర్యం లేకపోవడంతో పాటు తరచూ వరదలు ముంచెత్తే జిల్లేడుపేటకు వంతెన సౌకర్యం అనేది కలగా మారింది. గత పాలకులు వంతెన నిర్మాణానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఒక్కటి కూడా నెరవేరలేదు. శంకుస్థాపనతో ఆగిపోవటమో ప్రభుత్వం మారిపోవటమో జరిగి వంతెన నిర్మాణ ప్రక్రియ ఆగిపోవటం సర్వసాధారణంగా మారింది.
మహా వ్యక్తి అయినటువంటి శత్రుచర్ల విజయరామరాజు గారు మా ఊరిపై చాలా మంచి విశ్వాసంతో ఇక్కడ మాత్రం శంకుస్థాపన చేశారండి. అతని హయాములో సరే చేసినప్పటికీ మంచి ఏదో కార్యక్రమం జరుగుతుందని టైంకి ప్రభుత్వం మారిపోయింది. అప్పుడు ఆ ప్రభుత్వం మారిపోవడంతో మాది మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయిందండి. మళ్ళీ తర్వాత ఏమో రెడ్డి శాంతి గారు వచ్చారు. ఆ రెడ్డి శాంతి గారు వచ్చినప్పుడు కూడా ఇదే పరిస్థితి అయ్యింది. అయినా సరే ఇక్కడ నోచుకోలేదండి. రీసెంట్గా ఎంతోమంది వచ్చి పోతుంటారు. అలాగే మొన్నసారి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ బ్రిడ్జి నిర్మాణం గురించి మాత్రం కలిగితే మళ్ళీ అవి ఏమో ఇప్పుడేమో బ్యాకప్ చేశారు అన్నీ. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మొన్న రీసెంట్గా మేము ఒక విశాఖపట్నం నోవోటల్లో మా వ్యక్తి అయినటువంటి మా మినిస్టర్ అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఒక సందర్భంలో మేము మీట్ అయితే మేము వెళ్ళక ముందేని ఈసారి మేము బ్రిడ్జి చేస్తామని ఒక నమ్మకం మాకు ఇచ్చారండి. మా ఊరి పరిస్థితి బట్టి ఆ మాట మాకు చాలా ఉత్సాహపరిచింది. అయినప్పటికీ కూడా మేము చాలా వరకు వాళ్ళకి, అలాగే మినిస్టర్ గారికి, ఎంపీ గారికి, మా స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారికి అందరికీ చాలా వరకు ఫిర్యాదు చేశాము. వాళ్ళైతే నమ్మకం చెప్తుంటే ఇంతవరకు ఏ కార్యక్రమం జరగలేదు. ఈసారి మాత్రం తప్పనిసరిగా మంచి మంచి పట్టుదలతో మేము ఉన్నాము, ఈసారి విడిచిపెట్టకూడదు అనేసి.
కూటమి ప్రభుత్వమైనా తమను కష్టాల నుంచి తప్పించే వంతెన నిర్మిస్తుందని జిల్లేడుపేట గ్రామస్తులు కొండంత ఆశతో ఉన్నారు. వంతెన నిర్మాణానికి మంత్రి అచ్చెన్నాయుడు ఇప్పటికే హామీ ఇచ్చారని, ఆయన ఆయన మాటను నిలబెట్టుకున్నారనే నమ్మకం ఉందని అంటున్నారు.
అప్పు బాలు ఈ పేరు యూట్యూబ్లో చాలా ఫేమస్. ఈ పేరు వినగానే 72 ఏళ్ల బామ్మ, ఆమె మనవడు, వారి గ్యాంగ్ గుర్తొస్తుంది. కరోనా సమయంలో సరదాగా చేసిన రీల్స్ వారిని సోషల్ మీడియాలో చాలా ఫేమస్గా మార్చేశాయి, ఆమెను సెలబ్రిటీని చేశాయి. ఇంతకీ అప్పలమ్మ రియల్ స్టోరీ ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం.
ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క. ఆడు కొడుకు వచ్చాడు, ఆడు కొడుకు వచ్చాడని చెప్పు.
72 ఏళ్ల బామ్మ అంటే తన రీల్స్తో కానీ యూట్యూబ్ వీడియోస్తో కానీ ఎంతో ఫేమస్ అయ్యారు. ఆవిడతో మాట్లాడి మరింత సమాచారం మనం తెలుసుకుందాం.
ఈ బామ్మ పేరు అప్పలమ్మ. వయసు 72 సంవత్సరాలు. యూట్యూబ్లో ఈవిడ వీడియోస్ ఓ రేంజ్లో దూసుకుపోతుంటాయి. సినిమా డైలాగులతో బామ్మ గ్యాంగు చేసే వీడియోలు ఒక్కోటి లక్షల వ్యూస్ దాటేస్తుంటాయి. అదన్నమాట సోషల్ మీడియాలో బామ్మ స్టామినా. బామ్మ డైలాగు చెప్పినా, ఫైట్ చేసినా, పాట పాడినా వ్యూసే వ్యూసు, లైకులే లైకులు, కమెంట్సే కమెంట్సు.
తెల్ల చీర మల్లె పువ్వులు ఎర్రబొట్టు పట్టుకుని వచ్చింది కృష్ణమ్మ. ఆ గుబులేమిటమ్మా, ఆ గురికేమిటమ్మా, ఆ గుబులేమిటమ్మా, ఆ గురికేమిటమ్మా. తెల్ల చీర ఎర్రబొట్టు ఎర్రగాజులు పెట్టుకుని వచ్చింది కృష్ణమ్మ. మంచి గుబులు ఉన్నది కృష్ణమ్మ.
శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం పెద్దకర్రవానిపాలెం మత్స్యకార గ్రామానికి చెందిన అప్పలమ్మకు చదువు రాదు. కానీ లేటు వయసులోనూ స్టార్ హీరోలకు తలదన్నే ఫైట్లు, డైలాగులు, పాటలతో దుమ్ము దులుపుతూ సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. కరోనా సమయంలో ఆమె మనవడు బాలు బామ్మతో కలిసి టిక్టాక్ వీడియోలు చేసేవాడు. తరువాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోలు అప్లోడ్ చేసేవాడు. కొంతకాలం తక్కువ మంది సబ్స్క్రైబర్స్, తక్కువ వ్యూస్ సాధించినా వారి ఛానల్ ఒక్క వీడియోతో పాపులర్ అయ్యింది. అప్పటి నుంచి వారికి యూట్యూబ్లో తిరుగులేకుండా పోయింది.
వీరశంకర్ రెడ్డి మొక్కనే మొక్కగా పీకేస్తే పీక్కోస్తా.
అప్పలమ్మ ఓ సాధారణ మత్స్యకార కుటుంబానికి చెందిన మహిళ. 13 ఏళ్ల వయసులో పెళ్లైన తర్వాత భర్తతో పాటు చేపలను గ్రామాల్లో విక్రయించేది. కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్లి చేపలు అమ్మి కుటుంబాన్ని పోషించేవారు. పిల్లలకు పెళ్లిళ్ళు అయ్యాక, మనవాళ్లు పుట్టి పెద్దవారయ్యాక ఆమె లైఫే మారిపోయింది. టీనేజ్ మనవడితో పాటు వీడియోలు చేయటం మొదలు పెట్టాక పాపులర్ ఫిగర్ అయింది. అయితే 70 సంవత్సరాల వయసులో ఇదేం పనని ఎక్కసెక్కలాడిన వారు ఉన్నారు. నీ వయసుకి ఇవన్నీ అవసరమా అని అభ్యంతరం చెప్పిన సొంతవారు ఉన్నారు. కానీ బామ్మ మాత్రం ఆ సూటిపోటి మాటల్ని, వెటకారపు చూపుల్ని ఏమాత్రం పట్టించుకోలేదు. ఇంకా ధైర్యంతో ముందుకు వెళ్లారు. డైలాగ్స్, సాంగ్స్, ఫైట్స్ ఇలా వాటితో ఒక ఆట ఆడేస్తున్నారు.
కోతలకి వెళ్ళడము, ఉడుపులకి వెళ్ళడము, గోబులకి వెళ్ళడము, కర్రలు మోయడము. మరి అనగా ఊగా నాకు పిల్లలు అవుతాడికి చేపలు ఇదో ఈ రేపు బొట్టుకెళ్ళి జవితి మర్రి చెట్టు కాడికి నడిచి పరుగొడితే బస్సు దొరుకుతుందో దొరకదంటే, ఏ సమయంలో బస్సు దొరికే దొరికితే, ఏ సమయంలో దొరకపోతే సరిగ్గా 50 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి మేము చేపలు అమ్ముకొని మళ్ళీ తెల్లారితే పొద్దుపోయి 5కి 6కి 7కి ఇంటికి చేరుతాం. మా మనవడు ఇంకో మనవడు ఇద్దరు లేటన్నానంటే కరుణాకి వాళ్ళకి ఇసుకోళ్ళు లేవు, లేకపోయి వాళ్ళు ఏడు చేసేయాలంటే ఏం పని చేయము, ఏం పని లేదు, మరి చిన్న ఈడియం తీస్తామనుకొని అది సరదా మీద తీశాడు. తీస్తే ఈ పల్లెటూరు అన్నాడంటే, నానమ్మ నువ్వు మా మీద చెప్తే నువ్వు చేసేస్తావు, మా తోటి నువ్వు ఉండు, మనం చిన్న ఈడియా.
అప్పలమ్మ బేస్ వాయిస్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. అంతేకాదు, ఈ యూట్యూబ్ భామ ఇప్పుడు సినిమాలో కూడా నటిస్తోంది.
స్టార్టింగ్లో కాబట్టి మరీ అంత వ్యూస్ రాలేదు అనుకున్నాను. వ్యూస్ రాకపోతే ఏంటి ఆపేద్దాం అనుకున్నాం, కానీ వద్దులే చేద్దామని గట్టి ఫిక్స్ అయ్యాం. సరే చేద్దామని అప్పటి నుంచి రోజుకో షార్ట్ తీసి పెట్టేవాళ్ళం. ఏదైనా ఒక మూవీలో స్కూప్ కానీ లేకపోతే ఓన్ క్రియేట్ రాసుకోవడం కానీ అట్లా తీసి ఎడిట్ చేసి పెట్టేవాళ్ళం. పర్లేదు స్టార్టింగ్లో మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసి పెట్టడం కానీ పర్లేదు బాగానే వచ్చాయి వ్యూస్. అప్పుడు స్టార్టింగ్ కదా మరీ అంత రాకపోయినా 5K 10K గట్రా వచ్చాయి. అలాగా కంటిన్యూ పెడుతుండే కానీ మా ఛానల్ అలాగా అలా చేస్తుండగా ఒక 5K వరకు వచ్చాయి సబ్స్క్రైబర్స్. సడన్గా ఒక వారంలోన 5K ఉన్న సబ్స్క్రైబర్స్ 1 lakh వచ్చారు వారంలోన. గట్టిగా వైరల్ అయ్యాయి. అప్పుడు మళ్ళీ పాత వీడియోలన్నీ వైరల్ అయ్యాయి.
ఇచ్చాపురంలో ఏదైతే పెద్ద కరివానిపాలెం ఉందో ఇక్కడ 72 ఏళ్ల బామ్మ ఏదైతే తన ఆ యూట్యూబ్ కానీ రీల్స్ కానీ సోషల్ మీడియా మాధ్యమంగా ఏదైతే తను చేస్తుందో ఆ విస్తృతంగా ఏదైతే వీడియోస్ అనేవి ఆ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యి ఈరోజు బామ్మ మొత్తం ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తెలంగాణ మొత్తం దేశం మొత్తం ఆ బామ్మ అనేది పాపులర్ అవడం జరిగింది. సో ఇది చూస్తున్నాం. కెమెరా ప్రసన్నతో పృథ్వీ.
ఇంట్లో తప్పు చేయాలంటే అమ్మో పేరెంట్స్ చూస్తారు, మరి క్లాస్ రూమ్లో వేషాలేస్తే టీచర్స్ చెక్ పెడతారు, మరి నాలుగు గోడల మధ్య నలుగురు లేని చోట డ్రగ్స్ తీసుకుంటే ఈగిల్ టీం వాచ్ చేస్తుంది bro. Know the law, fear the consequence. That's all for now. Keep watching YK news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.